సిటీ లిమిట్స్లో ప్లాట్స్ అంటే స్థలాలు కోరుకుంటూ ఉంటారన్నమాట. అలాంటి సిటీలోనే సిటీ లిమిట్స్లోనే సిటీలోనే ఉన్న ఒక మంచి ప్రాపర్టీని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం. హలో my dear friends, మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam, I'm a real estate practitioner. మనం ఇప్పుడు విజయనగరంలోని హండ్రెడ్ ఫీట్ రింగ్ రోడ్ జంక్షన్లోని హండ్రెడ్ ఫీట్ రోడ్ జంక్షన్లో ఉన్నాం. ఇది hundred feet road junction, petrol bunk junction అనమాట. ఇటువైపు మనం చూసుకున్నట్టయితే ఇది విజయనగరంలోనే వెరీ ఫేమస్ బాబా మెట్ట ఉడా కాలనీ అనమాట. ఇక్కడ ఇక్కడ ఖాళీ స్థలాలకు, ఫ్లాట్లకు, ఇండ్లకు చాలా గట్టి డిమాండ్ ఉంటుంది. ఇలాంటి డిమాండ్ ఏరియాలోను వెరీ రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక ఖాళీ స్థలం, మంచి ప్లాట్ చూపించబోతున్నాను. ఒక మూడు నిమిషాల వీడియో ఉంటుంది. అలా ప్లాట్ దగ్గరికి వెళ్ళిపోతాం. వీడియోను పూర్తిగా చూడండి. ఇదిగోండి, ఇది మనం బాబామెట్ట ఉడా కాలనీ యొక్క మెయిన్ రోడ్ ఏరియా అన్నమాట. ఇది ఇటువైపు ఉన్న ఇళ్ల స్థలాలకు కానీ ఇటువైపు ఇళ్ల స్థలాలు కానీ గజం రేటు యావరేజ్గా అరవై వేలు చెప్పుకుందాం అన్నమాట. అరవై వేలు చెప్పుకోవచ్చు. కొంతమంది డెబ్బై చెప్తారు, కొంతమంది ఎనభై చెప్తారు. మనం యావరేజ్గా ఇటు మెయిన్ రోడ్కి ఇరువైపులో ఉన్న ఏరియాకి గజం అరవై వేలను చెప్పుకోవచ్చు అనమాట. ఇటువైపు సందులు ఉంటాయి, చిన్న చిన్న రోడ్లు, అంటే ఈ పక్క సందులు, ఆ పక్క సందులు, అవి థర్టీ ఫీట్ రోడ్లు అనమాట. వాటికైతే గజం రేటు నలభై వేలు, యావరేజ్ నలభై వేలు ఉంటుంది ఇటువైపు లోపల ఉన్న రోడ్లకి. ఇది ఈ ఏరియాలో ఉన్న ఒక ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇలా వెళ్ళిపోదాం మనం, అలా వెళ్ళిపోదాం. ఇదంతా బాబామెట్ట ఉడా కాలనీ, చాలా మంచి రెసిడెన్షియల్ ఏరియా. మరి ఇదే బాబామెట్టలో ఇక్కడ ఫేమస్ స్కూల్ కూడా ఉంది. ఆ స్కూల్ పేరు కేంద్రీయ విద్యాలయం. చూపిస్తాను, ముందు బోర్డు మీకు కనిపిస్తుంది. ఇది అది స్కూల్ అన్నమాట. ఇదిగోండి, ఇది కేంద్రీయ విద్యాలయం. వెళ్ళిపోదాం. ఈ సెంటర్లోకి వచ్చినట్టుగైతే ముస్లిం యొక్క ఒక మెయిన్ టెంపుల్, ఒక బాబా గారి దర్గా దర్గా ఉంది. ఇది ఖాదర్ బాబా గారి దర్గా ఆ పైన ఉంది. ఇదిగోండి, ఇది కనిపిస్తుందంతా వెరీ ఫేమస్, విజయనగరంలోని వెరీ ఫేమస్ బాబా మెట్ట, బాబా మెట్ట ఉడా కాలనీ అన్నమాట. ఇక్కడికి ఈ బాబా మెట్ట ఉడా కాలనీ కంప్లీట్ అవుతుంది, పూర్తవుతుంది ఈ జంక్షన్ దగ్గరికి.
సో my dear friends, ఎక్కడితోని బాబామెట్ట ఉడా కాలనీ కంప్లీట్ అవుతుంది. మీకు ఇంతకు ముందే చెప్పాను, ఈ ఉడా కాలనీలో ప్లేస్ తీసుకోవాలంటే గజం యావరేజ్గా నలభై వేల నుండి అరవై వేల వరకు ఉంటుంది. మీకు ఇక్కడే ఇక్కడ నుంచి ఒక వంద మీటర్ల కంటే తక్కువ ధరలో ఒక ప్లాట్ చూపిస్తాను, అక్కడికి వెళ్ళిపోదాం. అక్కడ ప్రైస్ కూడా మీకు చెప్తాను, చాలా చాలా తక్కువ ప్రైస్లో మీకు ఆ ప్లాట్ ప్లాట్ లభిస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్ల దూరంలోనే ఆ ప్లాట్ ఉంది. ఇదిగోండి వచ్చేసాం. ఇక్కడ నుంచి సుమారు ఒక యాభై మీటర్ల దూరంలోనే ఆ ప్లాట్ ఉంటుంది. ఇది బాబా గారి దర్బార్ ఏరియా, ఇది వెరీ ఫేమస్, చాలామంది వస్తూ ఉంటారు. వచ్చేసాం వచ్చేసాం మనం ప్లాట్కి వచ్చేసాం. ఇదిగోండి ఈ గేట్ ఉంది కదా, ఆ గేట్ లోపలే నేను మీకు చూపించబోయే ఒక మంచి ప్లాటు వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఈ గేట్ లోపలే ఆ ప్లాట్ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళిపోదాం. ఈ గేట్ లోపలే ఆ ప్లాట్ ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. ఈ ఐదు ప్లాట్ల కోసం ప్రత్యేకంగా రోడ్డు ఉంది, చూసుకోండి. ఇది ఇది రెండు వందల ఇరవై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అన్నమాట. వెడల్పు వచ్చినట్టుగా అయితే మీకు యాభై అడుగులు ఉంటుంది. ఇలాగా పొడవు సారీ సారీ వెడల్పు నలభై అడుగులు, వెడల్పు యాభై అడుగులు. ఈ నలభై ఇంటూ యాభై రెండు వందల ఇరవై గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు మీకు చాలా తక్కువ ధరలో కేవలం కేవలం గజం ప్రైజు పంతొమ్మిది వేల ఐదు వందలకే లభిస్తుంది. అగోండి. సో my dear friends, ఇలాంటి మంచి అవకాశాన్ని వదలకండి. ఈ ప్లాట్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కాల్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. And thank you thank you very much for watching this video. Me Aslam.